మంత్రి రోజా పంచాయతీ సఫలమైంది. ఎట్టకేలకు నగరి అసెంబ్లీ సీట్ దక్కించుకుంది. సీఎం జగన్తో రెండు రోజుల క్రితం ఆమె తాడేపల్లిలోని ముఖ్యమంత్రి కార్యాలయంలో భేటీ అయింది. తనను టార్గెట్ చేసుకుని సొంత వర్గమే బలి చేస్తోందని తన ఆవేదనను వ్యక్తం చేసింది. ఇలాంటి వారిని పక్కన పెడితే నలభై వేల మెజారిటీతో గెలుపొందుతానని రోజా ధీమా వ్యక్తం చేసింది. ఈ విషయాన్నే జగన్ వద్ద ప్రస్తావించింది. తనకు టికెట్ ఇచ్చేలా చూడాలని అభ్యర్థించింది. ఆ సమయంలో ఎలాంటి సమాధానం ఇవ్వని జగన్ అనూహ్యంగా చివరి లిస్టులో రోజాకు స్థానం కల్పించడం విశేషం. టికెట్ రావడంతో రోజా వర్గం హర్షం వ్యక్తం చేస్తోంది. మరోవైపు రోజా వ్యతిరేక వర్గం మాత్రం కారాలు మిరియాలు నూరుతోంది. నగరి నియోజకవర్గంలో రోజా, ఆమె సోదరులు చేస్తున్న దురాగతాలను ఎండగడుతూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ విమర్శించారు. సొంత పార్టీ కార్యకర్తలను కూడా వేధించిన సంఘటనలను బహిర్గతం చేశారు. రోజాకు టికెట్ ఇస్తే ఓటమి తప్పదని హెచ్చరించారు. ఒకవేళ టికెట్ ఇస్తే తామే ఓడిస్తామని కూడా ఖరాఖండిగా చెప్పారు. ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ సీఎం జగన్కు, హైకమాండ్కు తమ హెచ్చరికలను పంపించారు. అయినా సీఎం జగన్ మాత్రం రోజా విషయంలో వెనక్కి తగ్గకపోవడం గమనార్హం. సొంత పార్టీ నుంచి ఇంత వ్యతిరేకత ఉన్నప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యే రోజాకే టికెట్ ఇవ్వడం కొసమెరుపు. అయితే రోజాకు టికెట్ కేటాయించడంతో ఆమె వ్యతిరేక వర్గం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఎన్నికల్లో మద్దతిస్తుందో లేదో తెలియాల్సి ఉంది. దీనిపై ఎలాంటి ప్రకటన చేస్తారో వెయిట్ అండ్ వాచ్.